నేను స్టేట్మెంట్ ఇవ్వాలంటే కూడా మీరు ఇవ్వనివ్వకుండా చేశారు కాబట్టి బాధ లేదో మళ్ళీ ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తారు తప్ప నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు ఇది ఇది గౌరవ సభ కాదు ఇలాంటి గౌరవ సభలో నేను మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం ప్రజలందరికీ చేస్తున్నా నా అవమానం మీరందరూ అన్న మనస్తో ఆశ్చర్యించాలని కోరుతూ అందరికీ నమస్కారం ಈ ರೇ ಪಕ್ಕವರ್ಮೆಂಟ್ ಪಕ್ಕ ಪಕ್ಕ ಈ ರೋಜ್ స్టేట్మెంట్ ఇవ్వాలంటే కూడా మీరు ఇవ్వనికుండా చేశారు కాబట్టి బాధనేదో మళ్ళీ ముఖ్యమంత్రి ప్రజలు ఈ హౌస్ కు తప్ప అదర్ నాకు ఈ రాజకీయాల అవసరం లేదు ఇది ఇది గౌరవ సభ కాదు ఇలాంటి గౌరవ సభలో నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం ప్రజలందరికీ విజ్ఞప్తిస్తున్నా నా అవమానం మీరందరం అన్న మనసుతో ఆశీర్వించాలని కోరుతూ అందరికీ నమస్కారం